ఒకే కథతో రెండు సినిమాలు రావడం సినిమా పరిశ్రమలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ ఇద్దరు అగ్ర దర్శకులు, ఇద్దరు టాప్ హీరోలు కలిసి ఒకే కథతో రెండు వేర్వేరు సినిమాలు ఒకే సమయంలో చేయాలని పోటీ పడటం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారింది. అంతేకాకుండా ఈ విషయం జాతీయ మీడియాలో ట్రెండింగ్ విషయంగా మారిపోయింది. అమీర్ ఖాన్తో రాజ్ కుమార్ హిరానీ, జూనియర్ ఎన్టీఆర్తో రాజమౌళి ప్లాన్ చేస్తున్న ఆ సినిమా గురించిన వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా పేరున్న దాదాసాహెబ్ ఫాల్కే మహారాష్ట్రలోని త్రయంబక్లో జన్మించారు. 1913వ సంవత్సరంలో రాజా హరిశ్చంద్ర అనే సినిమా రూపొందించి భారతీయ సినిమా పరిశ్రమకు మార్గదర్శిగా నిలిచారు. అప్పట్లో ఆయన ఈ సినిమాను సుమారు 15,000 రూపాయలతో నిర్మించారు. దాదాపు ఆయన 90 సినిమాలను రూపొందించారు. అలాగే 50 షార్ట్ ఫిల్మ్స్ కూడా తెరకెక్కించారు. ఆయన భారతీయ పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారు. సినిమా రంగానికి విశేషంగా సేవలు అందించిన వారికి ఆయన పేరుతో ఫాల్కే అవార్డును అందించడం తెలిసిందే. అలాంటి గొప్ప సినీ ప్రముఖుడి జీవితాన్ని తెర మీద ఆవిష్కరించే ప్రయత్నం ఇప్పుడు మొదలైంది. దాదాసాహెబ్ ఫాల్కే జీవిత కథను బాలీవుడ్ దర్శకుడు 3 ఇడియట్స్, సంజు లాంటి చిత్రాలను అందించిన రాజ్ కుమార్ హిరానీ వెండి తెర మీద ఆవిష్కరించేందుకు సిద్ధమయ్యారు. ఫాల్కేగా అమీర్ ఖాన్ను నటింపజేసేందుకు ఆయన రెడీ అయ్యారు. అమీర్ ఖాన్ రూపొందించిన సితారే జమీన్ పర్ సినిమా ప్రమోషన్స్ ముగిసిన తర్వాత ఈ సినిమాను అక్టోబర్ నెలలో ప్రారంభించాలని ప్లాన్ చేశారు. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. భారతీయ సినిమాకు పునాది రాయి లాంటి సినీ ప్రముఖుడు దాదా సాహెబ్ ఫాల్కే జీవితం ఆధారంగా అమీర్ ఖాన్తో రాజ్ కుమార్ హిరానీ ఈ సినిమాను తీయాలని అనుకుంటున్నారు. ఈ సినిమా బ్యాక్ డ్రాప్ భారత స్వాతంత్ర్య ఉద్యమంగా ఉంటుంది. గత 4 సంవత్సరాలుగా సినిమా స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నారు ఆయన. అక్టోబర్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుంది అని బాలీవుడ్ క్రిటిక్ తరుణ్ ఆదర్శ్ తెలిపారు. ఇదిలా ఉండగా మేడ్ ఇన్ ఇండియా అనే టైటిల్తో పాన్ ఇండియా మూవీగా ఫాల్కే బయోపిక్ తెరకెక్కనుంది. ఈ సినిమాను రాజమౌళి కుమారుడు కార్తికేయ, బాలీవుడ్ ప్రముఖుడు వరుణ్ గుప్తా రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు రాజమౌళి నిర్మాతగా వ్యవహరిస్తారు. జాతీయ అవార్డు గ్రహీత నితిన్ కక్కర్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తారు. ఈ సినిమాను 6 భాషల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. త్వరలోనే ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన రానుంది. ఇలా మేడ్ ఇన్ ఇండియా సినిమాను రాజమౌళి నిర్మాతగా, ఫాల్కే బయోపిక్ ను రాజ్ కుమార్ హిరానీ తీయడం విశేషంగా మారింది. ఇద్దరూ కూడా ఒకే సబ్జెక్ట్ తో ముందుకు రావడం క్రేజీగా ఉంది. అయితే ఫాల్కేగా ntr, అమీర్ ఖాన్ నటించడం ఇంకా స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. అయితే ఒక లెజెండ్ రోల్ కోసం అమీర్, ntr పోటీ పడి నటించడం భారతీయ సినిమా పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. ntr కు సంబంధించిన ఫ్యాన్ మేడ్ పోస్టర్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది.